నితిన్ హీరోగా శ్రీరామ్ వేణు దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా తమ్ముడు. సప్తమి గౌడ, లయ, వర్షా బొల్లమ్మ, స్వసిక వంటి వారు ఇతర కీలక పాత్రలు నటించారు. ఈ సినిమాను దిల్ రాజు అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందించారు. Power star Pawan Kalyan super hit cinema Thammudu title పెట్టడం, నితిన్ కంబ్యాక్ సినిమాగా ప్రచారం జరుగుతుండడంతో ఈ సినిమా ఎలా ఉండబోతోందని అందరిలో ఆసక్తి వచ్చింది. ఈ నేపథ్యంలో ఈ సినిమా అయితే ఎట్టకేలకు ప్రేక్షకుల ముందు గత వారం వచ్చింది. ఈ సినిమా వసూలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఆరో రోజు ఇక ఈ సినిమా తొలి రోజు 5 నుంచి 6 కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకొచ్చింది. మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. రెండో రోజు 4 కోట్ల రూపాయలు, మూడో రోజు 3 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 2.5 కోట్ల రూపాయలు, ఐదో రోజు 2 కోట్ల రూపాయలు, ఆరో రోజు 2 కోట్ల రూపాయల వసూలు తీసుకొస్తోంది. భీష్మ తర్వాత హీరో నితిన్ కెరీర్తో సరైన హిట్ లేదు. తమ్ముడు సినిమాకు ముందు చేసిన ఎక్స్ట్రాడినరీ మ్యాన్ అయితే డిజాస్టర్ అయింది. ఆ సినిమా బాక్సాఫీస్ దగ్గర రిజల్ట్ అంతంత మాత్రమే. అందుకే తమ్ముడు సినిమాతో భారీ హిట్ అందుకుంటాడని ఆశిస్తే ఈ సినిమా కూడా అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఇక ఈ సినిమా స్టోరీ వైజ్ చూస్తే జై నితిన్ ఒక ఆర్చరీ ఆటగాడు. ఏషియన్ గేమ్స్లో కూడా పాల్గొన్న అతను వరల్డ్ ఆర్చరీ ఛాంపియన్గా నిలవాలని ప్రయత్నాలు చేస్తాడు. అయితే ఫోకస్ సరిగ్గా లేకపోవడంతో కోచ్ ఒక విషయాన్ని చెప్తాడు. ఫిజికల్గా బాగానే ఉన్నావు, కానీ మానసికంగా సమస్య ఉందని చెప్తాడు. దీంతో తాను ఫిజికల్గా బాగానే ఉన్నాను, మానసిక సమస్య ఉంది కాబట్టి చిన్నప్పుడు తన వల్ల తన అక్క లయ ప్రేమ విఫలమైంది. ఈ కారణంగా ఆమె వదిలేసి వెళ్ళిపోతుంది తమ్ముణ్ణి. దీంతో ఆమె విషయంలో గిల్టీ ఫీలింగ్తో ఉంటాడు జై. ఆమెకు ఎలాగైనా సారీ చెప్తే ఆ సమస్య తీరిపోతుందని, తాను ఆర్చరీలో ఛాంపియన్గా నిలవచ్చని ఆశతో ఉంటాడు. చివరికి అక్కను వెతుక్కుంటూ వెళ్తాడు. అతని అక్క ఝాన్సీ కిరణ్మయ్ లయ ఒక సిన్సియర్ గవర్నమెంట్ ఆఫీసర్గా ఉద్యోగం చేస్తుంది. ఒక ఫ్యాక్టరీ ప్రమాదం కేసులో నిజాయితీగా రిపోర్ట్ ఇస్తుంది. ఇది తెలిసి ఆ రిపోర్ట్ను మార్చమంటూ ఇండస్ట్రీ యజమాని అగర్వాల్ సౌరభ్ సచ్దేవ్ తన మనుషుల్ని ఆమె దగ్గరికి పంపిస్తాడు. అయితే ఒక జాతర కోసం అంబరగొడుగు అనే ఒక ఏజెన్సీకి వెళ్ళిన సంగతి తెలుసుకున్న జై తన అక్కను కలిసి సారీ చెబుదామని అక్కడికి వెళ్తాడు. ఈ క్రమంలోనే ఇదంతా జరుగుతూ ఉంటుంది. అంబరగొడుగుకు వెళ్ళిన జై నితిన్ తన అక్కను ఆమె కుటుంబాన్ని కాపాడా? ఈ క్రమంలో చిత్ర వర్షాబొల్లమ్మ ఎలా అండగా నిలిచింది, రత్న, సప్తమిగౌడ, గుత్తి, స్వసిక వీరి పాత్రలేంటి, ఇవన్నీ తెలియాలంటే సినిమాను బిగ్ స్క్రీన్పై చూడాల్సిందే. నితిన్తో పాటు మిగతా నటీనటుల పెర్ఫార్మెన్స్ పరంగా చాలా బాగా చేశారనే అభిప్రాయం అయితే వస్తోంది అందరి నుంచి. అయితే ఏపీ, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో 600 స్క్రీన్లలో సినిమా రిలీజ్ అయింది. వరంగల్, విశాఖలో 30 నుంచి 37% ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది. అయితే యావరేజ్ స్టాక్ ఈ సినిమా అయితే ముందుకు సాగుతోంది. ఇక ఆరో రోజు కలెక్షన్స్ అయితే 1.5 కోట్ల నుంచి 2 కోట్ల మధ్య ఉండొచ్చు అంటున్నారు అనలిస్టులు.